Hi hi friends, hi, good evening friends, నమస్తే. అందరూ భోంచేశారా ఫ్రెండ్స్?
టయానికి భోంచేయండి ఫ్రెండ్స్. కొత్త వైరస్ వస్తుందంట, జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. హెల్దీ హెల్దీ ఫుడ్ తీసుకోండి, జాగ్రత్తగా ఉండండి, కేర్ఫుల్గా ఉండాలి. ఇప్పుడు మళ్ళీ కరోనా లాగానే తయారవుతుందో ఏమో. Hi friends, hi, good evening, నమస్తే. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, జర సపోర్ట్ చేయండి friends. Hi friends, hi, good evening, నమస్తే ఫ్రెండ్స్. పొంగనాలు ఎప్పుడైనా తిన్నారా ఫ్రెండ్స్? టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మా ఊళ్ళో అయితే టెన్ రూపీస్కి ఫైవ్ ఐదు ఇస్తారు ఫ్రెండ్స్, పది రూపాయలకు. మిగిలిపోయిన బియ్యం పిండితో చేసుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇంట్లో చేసుకోవడం బెస్ట్ కదా, టేస్ట్ బాగుంటాయి, పుల్ల పుల్ల. మీరు ఎప్పుడైనా తింటే కామెంట్ చేయండి friends. Hi hi friends, hi, నమస్తే, అస్సలం friends, welcome to my live. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ కామెంట్ చేయండి, జర లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఛానల్ విజిట్ చేయండి ఫ్రెండ్స్, నచ్చితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని. Hi hi friends, hi. Comment చేయొచ్చు కదా ఫ్రెండ్స్. హాయ్ ఫోర్టీన్ పొంగనాలు ఎప్పుడైనా తిన్నారా ఫ్రెండ్స్? దోశ పిండి వేసుకుంటే ఇంకా పుల్ల పుల్లగా. కామెంట్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్, టేస్ట్ బాగుంటాయని. Thank you తెచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much, నా ధన్యవాదములు. జర కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి. Please support me friends.
Hi hi friends, hi, good evening, నమస్తే, అస్సలాము అలైకుం. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలా వచ్చి ఇలా వెళ్ళిపోకండి, please support me. Hi hi friends, hi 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 Narsaiah గారు, హాయ్, గుడ్ ఈవినింగ్, నమస్తే. Thank you అండి, thank you so much లైవ్కి వచ్చినందుకు. భోంచేశారా నర్సయ్య గారు? ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ జర కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి friends. Hi hi, three numbers ఉన్నారు లైవ్లో, ప్లీజ్ సపోర్ట్ మీ.
Very good evening, thank you. ఏమంటారు అబ్బా వీటిని? పొంగనాలు. పొంగనాలు ఎప్పుడైనా తిన్నారా మీరు నర్సయ్య గారు? ఫైవ్ నెంబర్స్ ఉన్నారు. భోంచేశారా నర్సయ్య గారు? Please comment, like, support, like done. Hi, నేను మీకు తెలుసు. Thank you, thank you. I'm cooking by Kavitha channel. Hi రా, హాయ్ కవిత. ఏంటిది ఇలా ఉంది? హాయ్, నేను మీకు తిన్నా తిన్నా నువ్వు తిన్నావా? తిన్నాను, నేను తిన్నాను. హాయ్ తమ్ముడు, హాయ్, గుడ్ ఈవినింగ్, నమస్తే. కవిత బాగున్నారా? కవిత సిస్టర్, ఇంట్లో అందరు బాగున్నారా? పిల్లలు పండుకున్నారా కవిత? బాబు తమ్ముడు భోంచేసావా? కామెంట్ చేయండి friends. Like done. Thank you, thank you so much. అందరికీ నా ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఫైవ్ నెంబర్స్ ఉన్నారు లైవ్లో, ప్లీజ్ సపోర్ట్ మీ. ప్లీజ్ కామెంట్ చేయండి friends. Hi please. Thank you, thank you so much Narsaiah గారు. ఎవరు సపోర్ట్ చేయటం లేదు, నేను రోజు పెడుతున్నా కానీ లైవ్ ఏమో. Thank you, thank you so much. నా కృతజ్ఞతలు మీకు. నా లైవ్కి వచ్చి సపోర్ట్ చేస్తున్న అందరికీ నా కృతజ్ఞతలు. Thank you so much. ఒకసారి నోరు తిరగటం లేదబ్బా తెలుగులో చెప్పాలంటే. Thank you so much friends. Please comment చేయండి. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, హాయ్, నమస్తే, good evening, welcome to my live. Thank you so much గారు, thank you, thank you so much.
Hi hi friends, hi, good evening, నమస్తే, అస్సలం అలైకుం, welcome to my live. Seven members ఉన్నారు ఫ్రెండ్స్. ప్లీజ్ హైడ్లో ఉండకండి, జర కామెంట్ చేయండి, జర లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఛానల్ కొత్త వాళ్ళకి రీచ్ అవుతుంది friends. Please support me. Hi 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 friends, hi, good evening. Hi friends, hi, welcome to my live. నమస్తే, అస్సలం అలైకుం. లైవ్లో ఉన్న వాళ్ళందరూ భోంచేశారా ఫ్రెండ్స్? టయానికి తినండి ఫ్రెండ్స్. ఏదో కొత్త వైరస్ వస్తుందంట, జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. నాకు వైరస్ పేరు చెప్పడం రావటం లేదు. అందరూ జాగ్రత్తగా ఉండండి, కేర్ఫుల్గా. మళ్ళీ కరోనా లాంటి సిచ్యువేషన్స్ అయితే రాకూడదని కోరుకోవాలి. వామ్మో, చాలామంది తిండికి కూడా చచ్చిపోయారు. కరోనా వచ్చి కొంతమంది ఇదైతే కొంతమంది పోయారు. మళ్ళీ అలాంటి సిచ్యువేషన్స్ రాకూడదు. Hi friends, hi, welcome to my live. Good evening, నమస్తే, అస్సలం అలైకుం. అందరూ జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఫైవ్ నెంబర్స్ ఉన్నారు ఫ్రెండ్స్. నేను కూడా జాగ్రత్తగా ఉండాలి. నాకు కూడా దగ్గు ఒకటి తగులుకున్నది, అది వదులుతలేదప్ప. హాయ్ హాయ్. లైవ్లోకి వచ్చిన వాళ్ళు, లైక్ ఇచ్చిన వాళ్ళు ఒక కామెంట్ చేయండి. మీకు నా ధన్యవాదాలు ఫ్రెండ్స్.